డబ్బు పరంగానా, భయపెట్టా, బలంతోనా, దేంతో తీసుకున్నాడు? ఆమె అంతా ఎందుకు అట్లా దీనంగా మాట్లాడింది నాతో? ఆ దానికి సంబంధించిన కాల్ రికార్డ్స్ నా దగ్గర ఉన్నాయి. ఎవరు ముందైనా అధికారుల ముందు నేను పెట్టగలుగుతా. కలెక్టర్ మేడంకి నేను అప్లై చేసిన, నేను ఇట్లా పరిస్థితి అని చెప్పి నివేదిక వినిపించుకున్నా నేను.
చెప్పుకున్నారు మీరు. హ్మ్.
ఆ మేడం గారు ఎంఆర్ఓ గారికి రెఫర్ చేసిండ్రు.
హ్మ్.
ఎంఆర్ఓ గారు లోకల్లో ఉన్న విఆర్ఓ గారికి ఎవరికో ఎంక్వైరీకి పంపించిండ్రు.
హ్మ్.
విఆర్ఓ గారు నివేదిక నాకు తెలిసిన దాని ప్రకారం అయితే జెన్యున్ నివేదిక ఇవ్వలేరు.
హ్మ్. హ్మ్. ఏమని చెప్పిండ్రు అసలు?
జన్ అతను ఒరిజినల్ పేపర్స్ కొన్న అతని దగ్గర ఉంటే అతను వచ్చేంత వరకు గంట వరకు వెయిట్ చేసిండు.
మీరు ప్రాబ్లం చెప్పిండ్రా ఇట్లా జరుగుతుంది? హ్మ్.
అక్కడ వెయిట్ చేసి నివేదిక తీసుకొని వచ్చిండు.
హ్మ్. హ్మ్.
ఆ నివేదిక తీసుకొని వెళ్ళడానికి తెలిసిన వాళ్ళ కాల్ డేటా, అతని కాల్ డేటా చెక్ చేస్తే టోటల్ బయోడేటా బయటపడుతుంది సార్.
హ్మ్.
ప్రతి ఒక్కరు కాల్ రికార్డ్ నేను చెప్పిన వాళ్ళు చెక్ చేస్తే బయటపడుతుంది.
హ్మ్.
నేను గవర్నమెంట్ను ఒక్క నిమిషం కూడా కాల సమయం వేస్ట్ చేస్తే కనుక దాని శిక్ష నేను అనుభవిస్తా.
హ్మ్. హ్మ్.
నేను చెప్తున్నది ప్రతి ఒక్కటి నిజాలు. ఇది అబద్ధమని తేల్చి నేను గవర్నమెంట్కి నేను పని టైం వేస్ట్ చేపిస్తే దానికి శిక్ష నేను అనుభవిస్తా.
అంటే ఇప్పుడు సమస్య సమస్య ఏంటమ్మా మీకు సమస్య ఏంది?
ఇట్లా ఇది అవసరం లేని వాళ్ళకి అమ్ముకు ఇస్తున్నారు ఇల్లు, వాళ్ళు అవసరం లేక అమ్ముకుంటున్నారు, డబ్బులున్న వాళ్ళు వచ్చి కొనుక్కుంటున్నారు. మరి అట్లాంటప్పుడు పేదవాళ్ళకు డబల్ బెడ్రూమ్లని పేరెందుకు పెట్టినారు? ఏదో అసైన్మెంట్ భూములలో అపార్ట్మెంట్లు కట్టొచ్చు కదా.
ఇప్పుడు ఇది టీఆర్ఎస్ గవర్నమెంట్లో అలర్ట్ చేసింది.
టీఆర్ఎస్ గవర్నమెంట్లో అలర్ట్ చేసింది.
మీరు ఎప్పటి నుంచి ఉన్నారు ఆడ రెంట్కు?
నేను ఆరు నెలలు అవుతుంది సార్ రెంటుకుండి నేను అక్కడ.
ఆరు నెలల నుంచి ఉన్నారు. హ్మ్.
మరి గత ఇప్పుడు గత ప్రభుత్వం చేసింది చేతులు దులుపుకుంది వెళ్ళిపోయింది.
హ్మ్.
ప్రస్తుతున్న ప్రభుత్వం అయినా నిఘా పెట్టాలి కదా.
హ్మ్.
వాళ్ళన్నా కానీ చేసి ఏదో వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు.
హ్మ్.
అంటే నేను ఇక్కడ వరకు రాగలిగిన, నాకు ఎంతో గొప్ప తెలివి ఉండి రాగలిగిన, మొత్తం ఏం తెలియని వాళ్ళు చాలా అవస్థలు అనుభవిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అదే డబుల్ బెడ్రూమ్లో చాలామంది రెంటుకున్నారు.
హ్మ్.
వాళ్ళు ఎలిజిబుల్ అయితే కనుక వాళ్ళకి అలాట్మెంట్ చేయండి మీరు.
హ్మ్.
గవర్నమెంట్కి నేను ఒక్కటే చేతులు ఎత్తి పాదాభివందనం చేసి వేడుకుంటున్నాను. కిరణ్ కుమార్ రెడ్డి సార్, మీ కొంచెమన్నా మానవత్వము, దయా దాక్షిణ్యాలు మిగిలి ఉంటే కనుక మాలాంటి బీద వాళ్ళ పైన మీరు చూపించండి. మీకు ఇంతకు మించి అడిగేది ఏమీ లేదు. మీకు ఓటేసి గెలిపించుకున్నామంటే కొత్త ప్రభుత్వం కొత్తగా ఏం ఉద్దారకం చేస్తారో మీరు అనుకున్నాం మేము. కానీ కొంచెం మా నమ్మకాన్ని మీరు నిలబెడతారని ఒక నమ్మకము మీడియా ద్వారా మీకు తెలియజేయాలి అనుకున్నా, తెలియజేస్తున్నా. అక్కడ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకు మీరు గవర్నమెంట్ ఇల్లును కేటాయించండి అంతే.
హ్మ్.
మీకు ఇంతకు మించి మేము ఎలాంటి కోట్లు లక్షలు ఏం అడుగుతలేం మేము.
సరే అమ్మా, ఇప్పుడు మీ సామాన్లు అన్నీ కూడా అన్నే ఉన్నాయి.
దాంట్లోనే ఉన్నాయి సార్ నాకు సామాను ప్రతి ఒక్కటి నాకు సంబంధించినవి దాంట్లోనే ఉన్నాయి.
ఆ.
దానికి బాధ్యులు ఎవరు? సరే, గ్రామ సర్పంచ్ గారంట మున్సి పంచాయతీ నుంచి ఒక అతని తీసుకొని నిలబెట్టి నా ఇంటికి లాక్ తీపిచ్చిండు. ఏ రూల్ ప్రకారం తీపిచ్చిండు? దానికి లాక్ లాక్ వేయడం ఏ రూల్ ప్రకారం వేసిండ్రు, తీయడం ఏ రూల్ ప్రకారం చేసిండ్రు? ఒక పెద్ద మనిషిగా చేస్తే గనక పెద్ద మనిషి చేయాల్సిన పని, అమ్మ నీకు ఇల్లు అలాట్మెంట్ చేసినాము, నువ్వు దాన్ని దుర్వినియోగం చేసుకున్నావు, నీకొద్దు, కొన్నోడి పైన కేసు పెట్టించి నన్ను నాలాంటి వాళ్ళను ఎన్నుకొని ఆ ఇల్లు వాళ్ళకి ఇచ్చేది ఉండే. ఆ పెద్ద మనిషి పాదాభివందనాలు చేస్తుంటే నేను మళ్ళీ తీసుకొచ్చి ఆ ఓనర్ వాళ్ళనే కూర్చోబెట్టడం ఎంతవరకు, ఎంత స్వార్థం ఇది, దీంట్లో ఎంత స్వార్థం ఉంది, దేన్ని ఉద్దేశించి? మరి ఆ పెద్ద మనిషి చిన్న పెద్ద మనిషి కాదు, మరి ఒక సంస్థ పెట్టి చాలా మందికి న్యాయం చేసే మనిషి, జీవితాలలో చాలా ఆసరాగా ఉన్న మనిషి, ఆ మనిషి ఈరోజు ఇంత ఎందుకు చేసిండో అర్థం కావట్లేదు.
సరే అమ్మా, మాట్లాడదాం, మీరేం వర్రీ కాకండి. గిది పరిస్థితి మొత్తానికి రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఇట్లా నెలకొన్నది. మరి వాళ్ళు అంటే డబుల్ బెడ్రూమ్లు తీసుకొచ్చిందే ఇల్లు లేని వాళ్లకు ఇండ్లు ఇవ్వాలన్న ఉద్దేశంతో తీసుకొచ్చిండ్రు. మరి అట్లా ఇల్లు లేని వాళ్ళకి నిజంగా అందిందా అంటే అన్ని చోట్ల అందలేదు. ఆ దౌర్భాగ్యంలో ఇంకా పెద్ద దరిద్రం ఏంటంటే దాన్ని ఇంకోడు డబ్బులు పెట్టి కొనుక్కొని ఇట్లా అంటే టౌన్లలో రెంట్లు కట్టలేని పరిస్థితుల్లో ఉన్న ఇలాంటి వాళ్ళు పోయి ఎక్కడ ఒక పది రూపాయలు ఆసరా అవుతుంది అంటే ఒక మధ్యతరగతి వాడికి తెలుసు, పదికి పది పోగు చేసుకుంటే ఎట్లా ఉంటుంది, ఓ పది రూపాయలు ఒక దగ్గర మిలుగుతున్నాయి అంటే ఎట్లా ఉంటుంది అంటే ఆ బాధ ఆ కష్టం ఓన్లీ మధ్యతరగతి వాళ్ళకే తెలుసు. చాలామంది అనుకుంటారు డబుల్ బెడ్రూమ్లలో కూడా రెంట్కున్నారా ఇంకా అని అనుకునే వాళ్ళు ఉన్నారు, కానీ ఆ రెంట్ కట్టేటోళ్ళకి తెలుసు ఆ బాధ. బయట టౌన్లో రెంట్ కట్టలేక పోయి డబుల్ బెడ్రూమ్లలో రెంట్కుంటే దాన్ని ఒకడు వచ్చి కొనుక్కొని ఇంకో లక్ష ఎక్కువకు నువ్వు నాకు నా దగ్గర కొంటా అంటే ఈ డబుల్ బెడ్రూమ్ నీ మీద వదిలేస్తా అంటే రెంటే కట్టలేక డబుల్ బెడ్రూమ్లలో రెంటుకుంటుర్రా నాయన అంటే ఇక నువ్వు లక్ష ఎక్కువ ఇచ్చి దీన్ని నాలుగు లక్షలకు ఐదు లక్షలకు కొనుక్కో అంటే అది ఇక న్యాయమా లేకపోతే అన్యాయమా అనేది గవర్నమెంటే చెప్పాలి. దయచేసి ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వం ఇచ్చింది, అలాట్ చేసింది, అయిపోయింది, దానికి వీళ్ళు ఏం చేయలేరు. ఎందుకంటే ప్రభుత్వాన్నే మార్చేసిండ్రు కదా, అంతకుమించి ఏం చేస్తారు వచ్చిన ప్రభుత్వం అయినా. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు చేసిన తప్పిదాల వల్ల అర్హులైన వాళ్ళకి రాలేదనో, అప్పులైనాయనో, ఇబ్బందులైనాయనో, ఇక కర్ణుడి సావుకు వంద కారణాలు అన్నట్టు కేసీఆర్ని కూడా దృష్టిలో పెట్టుకుని దించేసిర్రు.